ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి క్షేమాన్ని ఇచ్చి ఆరోగ్యాన్ని ఇచ్చి మన రాకపోకలో దేవుడు మనకి తోడుగా ఉండి నడిపించిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనల్ని మనం తగ్గించుకొని దేవుని పాదాల దగ్గర మొరపెడదామండి. అదే రీతిగా మన దేవుడు మన చేతిలో ఉన్న పరిస్థితిని బట్టి మనల్ని ఆశీర్వదించే విధంగా ఉంటారు. చాలామంది మా పరిస్థితులు బాగోలేదంటూ చాలా వేదన చెందుతూ ఉంటారు. మనం ఏ స్థితిలో ఉన్నా మనం దేవుడి మీద ఆధారపడినప్పుడు మన పరిస్థితిని మార్చే దేవుడు మనకున్నాడండి. దేని విషయంలో చింతించకుండా మనమే కాదు మన బిడ్డల బిడ్డల్ని ఆశీర్వదించగలిగిన సర్వశక్తిమంతుడైన యేసు మనతో ఉండగా భయము దిగులు మనకేలా అని చెప్పి ధైర్యం వహించి మనం దేవుని పాదాల దగ్గర ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనకు అనేక అద్భుతాలు చేస్తాడండి. ఆనాడు దావీదు గారు గొల్యాతుని చంపడానికి వెళ్ళినప్పుడు ఏ ఆయుధము తీసుకుని వెళ్ళలేదు, కానీ దేవుని మీద ఆధారపడి వెళ్ళినప్పుడు ఒక చిన్న గులకరాయే దేవుడిని ఆధారంగా చేసుకున్న గులకరాయితోనే కొట్టినప్పుడు దేవుడు దావీదు పక్షాన్ని న్యాయం చేసిన దేవుడు మన పక్షాన కూడా కార్యం చేస్తాడని విశ్వసించి ప్రార్థన చేసుకుందామండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ప్రార్థనలు బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరందరూ ప్రతిరోజు ప్రార్థనలు వింటున్నందుకు మీ అందరికీ వందనాలండి. అదే రీతిగా మీరు ఒక లైక్ చేసినట్లయితే ఎక్కువ మంది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. లైక్ చేయండి తప్పకుండా. ప్రార్థన చేసుకుందాం, మనం ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు నాయన. ఉదయం నుంచి మేము చేయు పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ నాయన రాకపోకల భద్రతనిచ్చి క్షేమంగా సజీవులుగా మా గృహాలు చేర్చిన దేవాతి దేవ తండ్రి, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈరోజు నా తండ్రి నీ పాదాల దగ్గర మొరపెట్టడానికి మాకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. నా తండ్రి, ఎవరైతే నాయన ఇంకా గృహాలు చేరలేక మార్గాల్లో ఉన్నారో ఆ బిడ్డలను క్షేమంగా గృహాలు చేర్చమని కోరుచున్న. ఏ ఇరుకులతో, ఇబ్బందులతో, సమస్యలతో నా తండ్రి మా పరిస్థితి ఏమీ మారట్లేదని చింతిస్తూ ఉన్న బిడ్డల కొరకు ఈరోజు ప్రార్థిస్తున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. ఏ బిడ్డలు నిరుత్సాహంతో, నిస్పృహతో నీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ నిట్టూర్పు విడుచున్నారు, వారి గురించి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. మా చేతిలో ఉన్న వాటిని బట్టి మమ్మల్ని ఆశీర్వదిస్తానన్నావు. కేవలం మేము నా తండ్రి ఎంచుకునే మార్గాన్ని, రాజమార్గంలో ఎంచుకునే మార్గమును మాకు సిద్ధపరచండి. సరి అయిన నిర్ణయం తీసుకొని రాజమార్గమును ఎంపిక చేసుకొని మేము నడిచినప్పుడు నా తండ్రి నాతో ఉంటాడని విశ్వసించి ప్రభా నాయన మేము ఎంచుకునే మార్గాన్ని సరి అయినదో కాదోనని నీ సన్నిధిలో నీ చిత్తానుసారంగా జీవించుతున్న మాకు నేర్పించండి. నీ చిత్తం అవునా కాదా అని నీ సన్నిధిలో నిన్ను అడిగి నాయన జవాబును పొందుకునే కృపను మాకు దయచేయమని కోరుచున్నామయ్యా. మేము పాపములో పడిపోకుండానట్లు సహాయం దయచేయండి అయ్యా.
యెషయా గారి ద్వారా నా తండ్రి యవనస్తులు తప్పక నిత్యము త్రుటిల్లుదురు అని మాట్లాడుచున్నావయ్యా. యవన కాలంలో యవన ఏచ్చులకు లోను కాకుండానట్లు సహాయం దయచేయండి అయ్యా. ఆయన జ్ఞాపకం చేసుకోండి. యోసేపు గారి యవన కాలంలో నా తండ్రి తన యొక్క నాయన ప్రభ నాయన యవన స్థితిని కాపాడుకున్నాడు, పరిశుద్ధంగా ఉంచుకున్నాడు, పాపానికి దూరమై ఉన్నాడయ్యా. నా తండ్రి గొప్ప అధిపతిగా నా తండ్రి నువ్వు నియమించి ఉన్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి. దావీదు గారైతే నాయన తన యొక్క తండ్రి నాయన నా తండ్రి వృద్ధాప్య వయసులో ప్రభా పాపములో పడిపోయినారు. పాపము ఏ వయసులో నా తండ్రి పట్టుకుంటుందో మాకు తెలియదు, కానీ ప్రభా అపవిత్రుడు ప్రభా మమ్మల్ని ఎప్పుడు నా తండ్రి నాయన దోషముల చేత పాపముల చేత నింపబడాలానికి నాయన ప్రేరేపిస్తూ మమ్మల్ని నాయన మా పక్కన ఉండి మా త్రోవలను నా తండ్రి నాయన ప్రభా నా తండ్రి నాయన ప్రభా అగ్ని కొలుముగుండా మా యొక్క త్రోవలు వెళ్ళుచుండనైనా మమ్ములను రాజమార్గములో నడిపించగల తండ్రివైన నీ పక్షాన మేము నిలబడి నాయన నా తండ్రి మా పక్షాన నువ్వు కార్యము ఏమి చేయదలుచున్నావని నీ సన్నిధిలో అడిగే జ్ఞానము మాకు దయచేయమని కోరుచున్నావు. అపవాది పెట్టు సులువుగా చెక్కు పెట్టు పాపము నుంచి మేము విడుదల పొందుకున్నట్టుగా సహాయం దయచే. అపవాది నా తండ్రి మా మనోనేత్రాలను మూసివేస్తుందయ్యా. మా మనోనేత్రాలు తెరిచి నీ పాదాల దగ్గర కొనియాడుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. స్తోత్రార్హుడా జ్ఞాపకం చేసుకో, స్తుతుల మీద ఆసీనుడా జ్ఞాపకం చేసుకో, పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకో. విరిగి నలిగిన హృదయాలతో నీ పాదాల దగ్గర మొరపెట్టుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకము చేసుకోండి నాయన. మమ్మల్ని ఆశీర్వదించగలిగిన దేవుడు ప్రభువా, మేమే కాదయ్యా, మా బిడ్డల బిడ్డలు నీ సన్నిధిలో ఉండాలయ్యా. తరతరాలను ఆశీర్వదించగలిగిన దేవుడు ప్రభా, ఉన్నతమైన స్థితులకు మమ్మల్ని నడిపించగలిగిన దేవుడు ప్రభా. నాయన ఎంతో కష్టపడుచున్నాము కానీ మా కష్టము వ్యర్థమైపోచున్నది నాయన. మా ద్రవ్యము నా తండ్రి హాస్పిటల్ పాలవుచున్నదని చింతిస్తున్న వారు ఉన్నారు. మా ద్రవ్యము నా తండ్రి నాయన ప్రభ బిడ్డలు వృధా చేస్తున్నారని బాధపడేవారు ఉన్నారు. ఎంత కష్టపడినను కలిసి రాని స్థితిలో నా తండ్రి నష్టం ఎదురు చూస్తున్న స్థితిలో ఉంటున్న వారు అనేక మంది ఉన్నారయ్యా. ఈరోజు దర్శించండి, మా పరిస్థితిని మార్చగల తండ్రివి నీవై ఉన్నావని విశ్వసించి నీ పాదాల దగ్గరకు వచ్చి మేము గోజాడుచుండగా మా ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచేయండి అయ్యా. మా బిడ్డల్ని సరి అయిన మార్గాల్లో పెంచుకున్నట్టు జ్ఞానము కలిగిన వారి వలె నా తండ్రి మా బిడ్డలకు నిన్ను గురించి బోధన చెప్పే కృపను మాకు అనుగ్రహించండి. ప్రార్థన చేయటందు, వాక్యము చదువుటేందు, పాటలు పాడుటేందు, పరిచర్య చేయట విషయంలో ప్రతి విషయంలో నా తండ్రి మా బిడ్డలు నీకు నా తండ్రి సమీపంగా పెంచగల కృపను మాకు దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోవాలి ఆయన, సహాయం దయచేయండి ప్రభా. మేము ఏ పాటి వారం, దౌర్భాగ్యులం, ఎందుకు పనికిరాని వారం, వెంట కుప్పల నుంచి లేవనెత్తిన దేవుడు, హీసోపుతో మమ్మల్ని కడిగిన తండ్రి నీకు వందనాలయ. నా తండ్రి అలనాడు ఇజ్రాయేలు ప్రజలను పోషించిన దేవానికి స్తోత్రములు ప్రభా. మమ్మలను జ్ఞాపకం చేసుకో.
సూర్యుడు ఉదయించము క్రితమే నా తండ్రి మన్నా కురిపించినప్పుడు ప్రభా, ఇజ్రాయేల్ ప్రజలకు నాయన ఏ రోజు మన్నా నేను ఆ రోజు ఇస్తానన్నప్పుడు చాలామంది దాచుకున్నారయ్యా. కొందరిది కరిగిపోయింది, కుళ్ళిపోయింది నాయన, పాడైపోయింది ప్రభా, అతిగా దాచుకున్న వారికి నాయన. కానీ ఏ రోజు సమృద్ధి ఆ రోజు నా తండ్రి ఇస్తాడని విశ్వసించిన వారి యొక్క నాయన సంతృప్తికరంగా జీవించి ఉన్నారయ్యా. నా తండ్రి అట్టి నిరీక్షణ మాకు దయచే. నా తండ్రి నన్ను పోషిస్తాడు, నా తండ్రి నా పక్షాన కార్యం చేస్తాడు, నా సమస్యలను తీరుస్తాడని ప్రభ విశ్వసించి నీ పాదాల దగ్గర మేము మొరపెట్టుచుండగా మా పరిస్థితులు మార్చండి. ఆ తల్లిదండ్రులు పితరులు చేసిన దోషములు ప్రభ, విగ్రహార సంబంధమైన దోషములు ప్రభ, ఏ దోషములు కూడా ఏలుబడి చేయకూడదయ్యా. మా బిడ్డల మీద శాపాన్ని తెచ్చుకునే విధంగా మా ప్రవర్తన ఉండకూడదు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా, తలంపుల ద్వారా నా తండ్రి నాయన, మా నడక ద్వారా, పడక ద్వారా మేము పరిశుద్ధంగా ఉండగల కృపను ప్రతి ఒక్కరికి మాకు నువ్వు సిద్ధపరచమని కోరుచును. క్రీస్తు అనే బండ మీద స్థిరమైన నివాసము కలిగిన కదలక నిత్యము నా తండ్రి నాయన రగల్చబడే కట్టి వలె, దివిటి వలె అనేక మందికి వెలుగునిచ్చి దివిటి వలె, దీపస్తంభం మీద ఉండి దీపం వలె అనేక మందికి వెలుగునిచ్చే వారికి మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్న మా సాక్షి జీవితాన్ని మేము కాపాడుకొని పరిమళ సువాసనగా నా తండ్రి వెదజల్లే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్ముడా, నీ కృపావరములు మాకు దయచేయండి, ప్రేమను మాకు దయచేయండి నాయనా. నీ యొక్క కృప మాకు కావాలి, నీ కరుణ దయా కిరీటం మాకు దయచేయండి ప్రభా. నీ జీవ గ్రంథంలో మా పేర్లు ఉంచుతానన్నావు, ఎంత మాత్రం నీ జీవ గ్రంథములో పేరు తుడిచివేయనని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. ఒకానొక రోజు అంత్య దినములు రాబోచున్నాయి ప్రభా. ఈ యొక్క లోకంలో సమస్తమును నశించిపో రోజు రాబోతుందయ్యా నాయన. ఆ యొక్క నా తండ్రి దినాల్లో మేము ఉండి ఉండగా ప్రభా, కృపకాలం దాటిపోతుంది నా తండ్రి నాయనా. నా తండ్రి శ్రమలు క్రైస్తవులకు బహుఘోరమంగా శ్రమలు స్టార్ట్ అవుతున్నాయి నాయన. మేము నాయన నిలబడగల శక్తి దయచేయండి అయ్యా. బెదిరిపోయే వారిగా, తొలగిపోయే వారిగా నాయన మమ్మల్ని లేకుండానట్లు ప్రభా నీ సన్నిధిలో నాయన నిలబడగలిగిన నా తండ్రి సాక్షులుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. కుటుంబాల కొరకు నాయనా ప్రభా, భర్తల మారు మనసు కోసం, భార్యల మారు మనసు కోసం, బిడ్డల మారు మనసు కోసం, కుటుంబం అంతే నీ రాజ్యములో నా తండ్రి ముద్రించబడటం కోసం నీ సన్నిధిలో ప్రభా నశించిపోచిన ఆత్మల కొరకు నా తండ్రి అనేక ప్రార్థనలు, విజ్ఞాపనలు ప్రతిరోజు నేను చేస్తున్నామయ్యా. మా ప్రార్థనలు అనేక మందికి మేలుకరంగాను, దీవెనకరంగాను, ఆశీర్వాదకరంగాను మారుస్తున్న దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క జీవితాలను ఆయన శుద్ధి చేయమని కోరుచున్నామయ్యా. మా హృదయములో నా తండ్రి పాపపు తలంపులను తీసివేసుకొని శుద్ధమైన నీ వాక్యాన్ని నా తండ్రి నాయన, వాక్యము రెండంచెల ఖడ్గము లాంటిది ప్రభా. అలాంటి వాక్యాన్ని మా హృదయములో ఉంచుకున్నప్పుడు పాపము నా తండ్రి నాయన నా తండ్రి నాయన దూరముగా మేము ఉంటామయ్యా. నా తండ్రి అలా మేము ఉండే జీవితాలు మాకు అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. మా పరిస్థితులను మార్చండి, రుణభారములు ఆర్థిక పరిస్థితులను మార్చండి అయ్యా. అప్పులు వేధింపులతో బాధపడుచున్న వారు, మానసిక ఒత్తిడితో బాధపడుచున్నవారు ప్రతి పరిస్థితి నుంచి మీరే సహాయం దయచేస్తారని నమ్ముచున్నామయ్యా. నీకు స్తోత్రములు. ఈరోజు రాత్రి ఏ బిడ్డలైనా దూర ప్రాంతాలు ప్రయాణమే వెళ్ళుచున్నారేమో, వారి రాకపోకల్లో తోడుగా ఉండండి. వారి గమ్యానికి చేరు వరకు క్షేమంగా వారికి నాయన జర్నీ జరుగుటకు సహాయం దయచేయండి. ఏ బిడ్డలు ఏ కీడు పొంచి ఉన్నదో ఆ కీడునంతటినీ తప్పించి మేలుగా మార్చబడుటకు సహాయం దయచేయండి. అనేక మీటింగ్స్ జరుగుతూ ఉండగా నా తండ్రి మీటింగ్స్ అన్నింటిలో తోడుగా ఉండండి. వాతావరణాన్ని అనుకూలపరచండి నాయన. అలాంటి వేడి వల్ల ఇబ్బందులు కలగకుండానట్లు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. చేతబడి శక్తులతో నా తండ్రి దుష్టుని పెట్టు నా తండ్రి చిక్కులలో మేము పడిపోకుండానట్లు నాయన ప్రతి ఒక్కరికి విడుదల దయచేయమని కోరుచున్నాము. నా తండ్రి స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి పరిస్థితుల్లో మీరు మాకు తోడుగా ఉండండి. బిడ్డల భవిష్యత్తుల కొరకు వారి నాయన మరొక స్టెప్లకు వెళ్ళుచుండగా నాయన సరి అయిన మాత్రము నా తండ్రి నాయన ఎంపిక చేసుకోగల జ్ఞానమును బిడ్డలకు అనుగ్రహించండి. ఏది మంచి ఏది చెడు నాయన, ఏది నాయన ఎంచుకుంటే వారి జీవితం బాగుంటుంది, అలాంటి జీవితాన్ని వారు ఎంచుకోగల కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. రాత్రికాల సమయంలో ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో. వారి పక్షాన్ని మీరు కార్యములు జరిగించి మా యొక్క నా తండ్రి చేతులున్న కష్టాన్ని ఆయన తీసివేసి ఆశీర్వాదంగా మార్చగలిగిన తండ్రి నీవే ఉన్నావని రాజమార్గము ఎంచుకొని నీ మార్గంలో నడుచుకోగల కృపను మాకు అనుగ్రహించిన ఆయన. ఈ రాత్రికాల పగల నా తండ్రి రాత్రికాల సమయంలో మేము పడకలకు వెళ్ళుచుండగానే దేవదూతల సమూహాన్ని కావలి కంచిక వేసి వేకుజామునే లేసి నిన్ను స్తుతించి ఘనపరచగల కృపను ధన్యతను మా యొక్కను మా ప్రియ బిడ్డలకును నాయన మా కుటుంబాలన్నింటికి మీరే కృపను చూపించి నడిపించి భద్రపరచమని త్వరలో రానయ్య యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది క్రియలంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.